లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో మా ఇంటి ముంగట కొంచెం జాగ ఉంది. ఆ జాగలోనే ఈ తోటకూర అలుకున్నాం. ఇగో తోటకూర మొలిసింది. ఇప్పుడు తెంపుకొని ఇది కూర వండుకుంటాం. తోటకూర తెంపుకున్నాం. ఇప్పుడు దీన్ని ఉడుకు నీళ్ళల్లో ఉప్పేసి కడుక్కొని వండుకోవాలి. ఎందుకంటే తోటకూర మీద క్రిములు కీటకాలు గుడ్లు పెడతాయి కాబట్టి వేడి నీళ్ళలో వేస్తే అవి శుభ్రం అయితే అప్పుడు తినాలి వండుకొని. కూర ఉడుకు నీళ్ళలో వేసుకొని కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. దీనికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఉల్లిగడ్డ కోసి రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం. దీన్ని శుభ్రంగా కడిగి కూర ఉడికేటప్పుడు వేసుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంతులు పెట్టినాం. అందులో 2 చెంచాల కొబ్బరి నూనె పోసుకున్నాం. కొబ్బరి నూనె వంట చేసే కొబ్బరి నూనె వేరే దొరుకుతుంది. 1 చెంచాడు మిరపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒక 5 ఎండుమిర్చి వేసుకోవాలి. 1 చెంచాడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. 1 చెంచాడు పసుపు వేసుకోవాలి. 1 చెంచాడు ఇంగు వేసుకోవాలి. మొత్తం పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ముందుగానే కడిగి రెడీ పెట్టుకున్న ఆకేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆకుకూరలో వండేటప్పుడు, తోటకూర వండేటప్పుడు కూర పైన మూత పెట్టద్దు. నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసిన, దించినాం. ఇందులో తగినంత ఉప్పు వేసుకుని మెత్తగా రుద్దుకోవాలి. మెత్తగా రుద్దుకోవాలి. రుద్దుడు అయిపోయింది. కూర గుమగుమలాడుతుంది. చపాతీతోటి కానీ అన్నంతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది తోటకూర.